Hi friends, welcome to my channel. మేము షర్ట్స్ కుట్టి సేల్ చేస్తాం కదా, ఇప్పుడు మేము ఆన్లైన్లో కూడా వాట్సాప్ ద్వారా సేల్ చేస్తున్నాము. ఇవి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మూడు షర్ట్లు తీసుకుంటే ఫ్రీగా డెలివరీ చేస్తాము. మేమే కుట్టి సేల్ చేస్తాం అనమాట. ఇగో ఇవి బటన్స్ మిషన్, ఇది కాజా మిషన్, ఇది లోడింగ్ మిషన్. చూడండి, మేమే కుట్టి రెడీ చేస్తాము. ఇవన్నీ కుట్టేటివండి. మేమే కుట్టి అమ్మడం వల్ల మీకు చాలా రేటు కూడా తక్కువగా ఇస్తున్నాము.
మళ్ళీ డబుల్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది.
ఇవన్నీ ఇప్పుడు బటన్స్ కాజాలు వేసి ఫోల్డింగ్ చేసి నీట్గా పెట్టాము. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి హాయ్ పెట్టండి, ఆటోమేటిక్గా ఒక లింక్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు మా వద్ద ఏమేమి షర్ట్స్ ఉన్నాయనేది మొత్తం మీకు కనిపిస్తుంది. మీకు నచ్చినవి ఆర్డర్ పెట్టుకుంటే నేను పోస్ట్ ఆఫీస్ ద్వారా ఆల్ ఇండియాలో ఎక్కడికైనా డెలివర్ చేసేస్తాము. చాలా తక్కువకి ఎందుకు ఇస్తున్నామంటే మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి తక్కువకి ఇవ్వడం జరుగుతుంది, అంతే. ప్రజెంట్ ఇప్పుడు మీకు చూపించేటి కాదండి, ఇంకా వేరే కలర్స్ కూడా ఉంటాయి. ఇవి ఇప్పుడు ప్రజెంట్ నేను ఫోల్డింగ్ చేసిన కలర్స్ ఇవి, ఒక ఐదారు కలర్స్ ఉన్నాయి. ఇది ఎక్సెల్, ఇది ఎమ్ అట్లా పెట్టాను నేను. ఇంకా వేరే కలర్స్ కూడా ఉంటాయి చూడండి. వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ పెట్టి లింక్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా షర్ట్లు కనిపిస్తాయి అన్నమాట.